హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ 10, 2025 వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ 20 రూపాయలు టాప్ రేట్ పలికింది, 20 రూపీస్. సన్న చిక్కుడు 40 రూపాయలు, 40 రూపీస్. పెన్సిల్ బీన్స్ 70 రూపాయలు, 70 రూపీస్. రింగ్ బీన్స్ 50 రూపాయలు, 50 రూపీస్. వైట్ బీన్స్ 46 రూపాయలు, 46 రూపీస్. మిర్చి 60 రూపాయలు, 60 రూపీస్. బీరకాయలు 25 రూపాయలు, 25 రూపీస్. కాకరకాయలు 47 రూపీస్, 47 రూపాయలు. పన్నీర్ కాకరకాయలు 50 రూపాయలు, 50 రూపీస్. సొరకాయలు 10 రూపాయలు, 10 రూపీస్. పాలెం వంకాయలు 30 రూపాయలు, 30 రూపీస్. వరి వంకాయలు 17 రూపాయలు, 17 రూపీస్. ఉజాలా వంకాయలు 10 రూపాయలు, 10 రూపీస్. ముల్లంగి 15 రూపాయలు, 15 రూపీస్. క్యారెట్ 25 రూపాయలు, 25 రూపీస్. బెండకాయలు 40 రూపాయలు, 40 రూపీస్. అలసంద 40 రూపాయలు, 40 రూపీస్. కాలీఫ్లవర్ 21 పీసుల బ్యాగ్ 550 రూపాయలు, 21 పీస్ బ్యాగ్ 550 రూపీస్. దోసకాయలు 18 కేజీల బ్యాగ్ 350 రూపాయలు, 18 KG bag 350 rupees. Cabbage 35 కేజీల బ్యాగ్ 150 రూపాయలు, 35 KG bag 150 rupees. నాటి కొత్తిమీరి కట్ట 15 రూపాయలు, 15 రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీరి కట్ట 8 రూపాయలు, 8 రూపీస్. పుదీనా కట్ట 13 రూపాయలు, 13 రూపీస్. కరివేపాకు కట్ట 30 రూపాయలు, 30 rupees. Sweet corn A grade KG 42 రూపాయలు, 42 రూపీస్.